దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే సింగరేణి సంస్థ ఉన్నదని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఎంతో నిష్ణాతులైన, సమర్థులైన సిబ్బంది ఉన్న సింగరేణి బొగ్గు ఉత్పత్తిలో తిరుగులేని నైపుణ్యాన్ని ప్రదర్శిస్తోందన్నారు. సింగరేణిని ఇతర మైనింగ్ రంగాల్లోకి విస్తరించాలని ఉప ముఖ్యమంత్రి సూచించారు. రాష్ట్ర సచివాలయంలో సింగరేణి సంస్థ భవిష్యత్తు ప్రణాళికలు, అభివృద్ధిపై జరిగిన సమీక్షా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. పెట్రోల్, డీజిల్, బొగ్గు వంటి సాంప్రదాయ ఇంధన వనరులకు కాలం చెల్లుతోందని, భవిష్యత్తు అంతా విద్యుత్ బ్యాటరీలే కేంద్రంగా మారబోతున్నాయని అన్నారు. ఈ పరిస్థితుల్లో లిథియం వంటి అనేక మూలకాల అన్వేషణ, వాటిని వెలికితీయటంపై సింగరేణి దృష్టి సారించాలని సూచించారు. సింగరేణి సంస్థ తన మనుగడను కొనసాగిస్తూ ఆస్తులను, సంపదను సృష్టించుకోవాలని పిలుపునిచ్చారు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా రాష్ట్రంలో floating solar, pumped storage power ప్లాంట్ల ఏర్పాటుకు సన్నాహకాలు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రికి సింగరేణి అధికారులు వివరించారు.